అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. Kolar mosquito bed net single size బెడ్కి దీన్ని యూజ్ చేయవచ్చు. మస్కిటో ఫ్లైస్ ఇన్సెక్ట్స్ నుండి ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. ఓవర్లాక్ స్టిచ్చింగ్తో 5 థ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. వానాకాలం మొదలైంది. ఈ మస్కిటో నెట్ను నేను యూజ్ చేస్తున్నాను. దీన్ని షాప్సీలో తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్ వాళ్ళది. దీని కాస్ట్ 499 రూపాయలు. Link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Double sided zipper and runner ఇవ్వడం జరిగింది. వాషబుల్ మెటీరియల్. 1 మినిట్లో దీన్ని సెట్ చేయవచ్చు. మంచానికి నాలుగు వైపులా కర్రలు నించో పెట్టే పని లేకుండా దీన్ని ఈజీగా యూజ్ చేయవచ్చు. దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత చతురస్రాకారంలో మనకు కనిపిస్తుంది. కుడి చేతి భాగాన్ని పట్టుకొని ఆపోజిట్ సైడ్లో ఉన్న ఎడమ చేతి భాగాన్ని వైపు ఈ mosquito నెట్ను ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేశాక mosquito net అనేది ఇలా ఉంటుంది. దీన్ని పూర్తిగా నేల మీదకి పడుకోబెట్టాలి. లేసు భాగము మన వైపు ఉండేలా చూసుకోవాలి. రెండు సైడ్లు చేతులతో పట్టుకొని ఆపోజిట్ సైడుకు దీన్ని ఫోల్డ్ చేయాలి. రెండు చేతులతో వీడియోలో చూపించిన మాదిరిగా జరపాలి. ఇప్పుడు 3 సర్కిల్స్లా ఫామ్ అవుతాయి. ఎదురుగా ఉన్న సర్కిల్ను నెమ్మదిగా పెద్ద చేయడానికి ప్రయత్నించాలి. కుడివైపు ఉన్న సర్కిల్ను నెమ్మదిగా ఎడమ వైపుకు తీసుకురావాలి. mosquito net ఫోల్డ్ చేసేటప్పుడు లైట్గా సౌండ్స్ వస్తాయి, కంగారు పడకండి. mosquito నెట్ను గట్టిగా పట్టుకొని కుడివైపు ఉన్న రౌండ్ని ఎడమవైపు ఉన్న రౌండ్ మీదకి తీసుకురావాలి. ఎదురుగా ఉన్న రౌండ్ షేప్ను పట్టుకొని మన వైపుకు ఫోల్డ్ చేయాలి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thank you.